కోరుతాను.
ఒకటి నిమిషం. సభకు నమస్కారం. మీరందరూ ఇవాళ వచ్చినందుకు నూతన సంవత్సరాలు మీకు అందరికీ శిరస్సు వంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సర్పంచులు కానీ సభ్యులు కానీ టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలకు వచ్చిన వాళ్ళు, అదేవిధంగా సర్పంచులకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు, అందరికీ, మాజీ జడ్పీటీసీలకు, సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. అదేవిధంగా దుర్గన్న గారికి ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ ఉండి ఆయన కూడా రావడం మాకు ఎంతో సంతోషం. వారి ద్వారా ఎంతో మంది వచ్చినందుకు వారికి కూడా మాకు సంతోషం. అదేవిధంగా గౌరవనీయులు మురళీ నాయక్ గారికి, అదేవిధంగా మన పిసిసి అధ్యక్షులు పిసిసి అధ్యక్షులు వారికి కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు. అదేవిధంగా భరత్ చంద్రారెడ్డి గారికి, అందరూ కూడా పెద్దలు, మా మహబూబాబాద్ నుంచి వచ్చిన అన్ని మండలాల్లో వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ ఎంతో మంది కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారికి మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుతూ ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఇక బియ్యం గియ్యం బస్సులు గిస్సులు రుణమాఫీ ఇవన్నీ మాట్లాడితే చాలా ఉంది కాబట్టి ఇవన్నీ నేను మాట్లాడదలుచుకోలేదు. అన్ని కూడా మీకు తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో, పిసిసి ప్రెసిడెంట్ గారి నాయకత్వంలో, తప్పకుండా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ముందుకు పోతుంది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. కాబట్టి మీరందరూ కూడా మీకు అందరికీ వచ్చి జాయిన్ అయినందుకు మీకు శిరంచి వచ్చి నమస్కారం పెడుతున్నా. నమస్కారం.
మిత్రులారా, ఇప్పుడు మంత్రి గారు మాట్లాడతారు కాబట్టి మీరు కొద్దిగా స్టేజ్ అంతా క్లియర్ చేస్తే కింద ఉన్న వాళ్ళందరూ కనబడుతుంది. వాళ్ళందరూ కంప్లైంట్ చేస్తారు, కింద ఎవరు కనబడతలేదని కంప్లైంట్ చేస్తారు. కాబట్టి దయచేసి స్టేజ్ క్లియర్ చేయండి మిత్రుల అందరూ, దయచేసి మీరు అందరూ మంత్రి గారు మాట్లాడారు.
దయచేసి మంత్రి గారు మాట్లాడే కంటే ముందు పెద్దలు, గౌరవనీయులు పిసిసి అధ్యక్షులు మరియు మా మంత్రివర్యులు దయచేసి అందరు కింద దిగాలి. దయచేసి అందరూ ఆగే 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 మంత్రి మంత్రి గారు మాట్లాడే కంటే ముందు ముదిరాజుల పక్షాన ఒక్క నిమిషం మాట్లాడతానా? దయచేసి ఒక్క నిమిషం. గత మూడు సంవత్సరాలుగా మహబూబాబాద్ జిల్లాలో అతి భారీ భారీ వర్షాలతో ముదిరాజు మత్స్య కార్మికులు దాదాపు రెండు కోట్ల రూపాయల వరకు నష్టపోయి ఉన్నారు. దానికి సంబంధించిన నష్టాన్ని మాకు అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం వద్దకు రిప్రజెంటేషన్ ప్రభుత్వం స్పందించి జిల్లా కలెక్టర్ గారికి రాయడం జరిగింది. దయచేసి జిల్లా కలెక్టర్ గారి దగ్గర ఆ ఫైల్ రెండున్నర కోట్ల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని కలెక్టర్ గారి దగ్గర పెండింగ్ ఉంది. అది ఇచ్చి మహబూబాబాద్ జిల్లాలో ఉన్న మత్స్యకారులను ఆదుకోవాల్సిందిగా మంత్రి గారిని కోరుతూ మంత్రి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అలా జోష్ లేదా నాకు వినిపిస్తలేదా? మీరు అంటలేదా? జై కాంగ్రెస్. మూడు వందల బండ్లు తీసుకొని వచ్చిండ్రు మీరు, మూడు వందల బండ్లు మేము పార్టీ ఇన్ఛార్జ్ వచ్చింది నేను. కాబట్టి మీ లోపల జోష్ ఉంది. నేను మీకు ఇన్ఛార్జ్ వచ్చినందుకు నేను ఎమ్మెల్యేనా మంత్రి అయినా, నేను ఇన్ఛార్జ్ వచ్చినందుకు మీ మన డాక్టర్ సాబ్ ఎమ్మెల్యేను, మా మా మర్రమన్న మంత్రి అయినా, అవునా కదా? ఎంపీ కదా? అందుకే ఒక్కసారి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ సోనియా గాంధీ గారి నాయకత్వం. సోదరులారా, చాలా సంతోషం. ఈరోజు చాలా మంది పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ బీద పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదల అభ్యున్నతి కోసం ఆలోచన చేసే పార్టీ అని చెప్పేసి ఇంత పెద్ద ఎత్తున జాయినింగ్ కార్యక్రమం చేస్తున్నందుకు స్థానిక శాసనసభ్యులు మరి మా మంత్రి గారికి, మరి మన భార్య జిల్లా అధ్యక్షుల గారికి, అదే మాదిరిగా మా అన్న మా ఎంపీ గారు మర్రామన్న గారికి, అంతేకాదు ముఖ్యంగా ఓనాడు ఒక నిమిషం ఒకనాడు బి శ్రీనివాస్ గారు, రాజశేఖర రెడ్డి గారు సమైక్య ఆంధ్ర ఏ విధంగా పరిపాలించిందో వారి అధ్యక్షతన పేద బీద బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా బాగుపడ్డాయో మరొక కాంబినేషన్ తెలంగాణలో ఈ రోజు మనందరి ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మహేష్ అన్న పిసిసి అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ రోజు తెలంగాణ కూడా అభ్యున్నతిగా ముందుకు పోతున్న సందర్భం. ఆ రోజు టీఆర్ఎస్ వైఎస్ తలపిస్తే ఈ రోజు మా మహేష్ అన్న revanth సహకారంతో ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని నమ్మి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ బీద బడుగు బలహీన వర్గాల పార్టీ. కాంగ్రెస్ పార్టీలో అందరికీ సముచిత న్యాయం దొరుకుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఈరోజు ఇరవై ముప్పై సంఖ్యలో వివిధ కులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి అందరికీ కూడా అందరికీ కూడా అవకాశం ఇస్తున్న పార్టీ. టీఆర్ఎస్ పార్టీ లాగా ఒకరి చేతి మీద నడిచే పార్టీ కాదు. ఈ పార్టీ సంక్షేమ పథకాన్ని ప్రతి పేదాన్ని ఇంటి వరకు చేర్చాలనుకునే పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే సన్న బియ్యం, కాంగ్రెస్ పార్టీ అంటే కొత్త కోపం కాదు, కాంగ్రెస్ పార్టీ అంటే ఐదు లక్షల ఇల్లు, కాంగ్రెస్ పార్టీ అంటే మన పిల్లల ఉద్యోగాలు, కాంగ్రెస్ పార్టీ అంటే మన పిల్లల డైట్ ఛార్జీలు పెంచడం, కాంగ్రెస్ పార్టీ అంటే సంక్షేమం, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక దూర దృష్టి. కాబట్టి సోదరులారా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తీయని భూమి తీయని ఊరంటూ ఉండదు, కాంగ్రెస్ పార్టీ ఇల్లు అని ఇందిరమ్మ ఇల్లు అని ఊరంటూ ఉండదు. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని చూస్తేనే భయపడే పరిస్థితి, గాంధీ కుటుంబాన్ని చూస్తే భయపడే పరిస్థితి. ఎందుకంటే గాంధీ కుటుంబానికి ఉన్నటువంటి ఏకైక లక్ష్యం పేదోన్ని ఆదుకోవటం. ఆ పేదోన్ని ఆదుకునేటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఇంత ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా కూడా గత పది సంవత్సరాలలో ఆర్థిక విధ్వంసం జరిగిన తర్వాత కూడా ఈ రోజు పేదలు ఆదుకునే సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నటువంటి మన ప్రభుత్వానికి, మన పార్టీని బలోపేతం చేస్తున్నటువంటి మహేష్ అన్నకు పరిపూర్ణంగా రామ లక్ష్మణులుగా వీరు కలిసి ముందుకు పోయి ఈ రాష్ట్రాన్ని చూసి దేశంలో మిగతా రాష్ట్రాలన్నీ కూడా ముందుకు నడిచే విధంగా కార్యక్రమాలు తీసుకుంటున్నందుకు ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి మా సోదరుడు నీలం దుర్గేష్ ముదిరాజ్ గారికి మిగతా పెద్ద సంఖ్యలో వచ్చిన సర్పంచులు, ఉప సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీలు అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇలా మా సోదరుడు మాటి మాటికి అంటున్నాడు, మహబూబాబాద్లో వర్షాలు వచ్చి చెరువులు కొట్టుకపోయినాయి, ఓ రెండు కోట్ల ఆస్తి నష్టమైంది. నేను ఖచ్చితంగా మహబూబాబాద్ కలెక్టర్ తో మాట్లాడి మీకు నష్టపరిహారం వచ్చే విధంగా కంపల్సరీ బాధ్యత తీసుకుంటానని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి సోదరులు ఎవరు అధైర్యపడద్దు. ఈ రోజు ఇంత నిర్భయంగా మాట్లాడే శక్తినిచ్చిన పార్టీ ఈ దేశం మీద ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని నడుచుకోవాలి. కాంగ్రెస్ పార్టీలో ఉండాల్సినంత ఒకటే అంటే సంయమనం, ఓపిక ఉండాలి. ఓనాడు కౌన్సిలర్ గా గెలిచి నన్ను ఈ రోజు ఈ రాష్ట్రానికి మంత్రిని కూడా చేసిందంటే అది కాంగ్రెస్ పార్టీ అని మర్చిపోవద్దని తెలియజేస్తా ఉన్నా. క్షణిక ఆవేశం వల్ల అటు ఇటు పోవడం కాదు, కాంగ్రెస్ పార్టీ నమ్ముకుంటే ఖచ్చితంగా ప్రతి కార్యకర్తకు ఏదో రోజు సింహాసనం వచ్చి తీరుతుంది, అది మా బాధ్యత అని చెప్పి తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున ఈ రోజు పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి నా సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా మహేష్ అన్న తరఫున స్వాగతం పలుకుతూ ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుపోయే విధానాన్ని మహబూబాబాద్ ఇప్పుడు నేర్చుకున్నది. మహబూబాబాద్ అంటే అందరినీ కలుపుకుపోయేటువంటి ఆలోచన ఉన్నటువంటి పట్టణం అని మరొకసారి రుజువైందని తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున జాయినింగ్ వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ ఇస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.
ఇప్పుడు మన ప్రియతమ నాయకులు మన రాహుల్ గాంధీ గారు పంపించినటువంటి బాణం పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇవాళ మీ అందరి ప్రియతమ నాయకుడు, మీరు అభిమానించే నాయకుడు నీలం దుర్గేష్ ముదిరాజ్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి శుభ సందర్భంలో వారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, వారిని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ, భవిష్యత్తులో వారి సేవలు కాంగ్రెస్ పార్టీ ఉపయోగించుకుంటుందన్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ రాజకీయాలకు అడ్డడిగి కౌన్సిలర్ స్థాయి నుంచి మంత్రి స్థాయిగా ఎదిగి ఓపిక సహనంతో ముందుకు వస్తున్నటువంటి మంత్రివర్యులు శ్రీహరి ముదిరాజు గారు, మాజీ కేంద్ర మంత్రి బోలా శంకరుడు బలరాం నాయక్ గారు, శాసనసభ్యుడు మీ అందరి అభిమాన నాయకుడు మురళీ నాయక్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు మా అన్న భరత్ చంద్రెడ్డి గారు, ఇక్కడ రోహిత్ ముదిరాజు గారు, మా ఖైరతాబాద్ నడిబొడ్డు జిల్లా అధ్యక్షుడు జగదీష్ గారు, చరణ్ గారు, ఇంకా చాలా మంది వీరితో పాటు వల్ల కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి సారంపల్లి మోహన్ రెడ్డి గారు, బానోత్ రవి గారు, శంకర్ గారు, అశోక్ గారు, బోయిన అశోక్ గారు, సింగని మహేష్ గారు, సింగని ప్రభాకర్ గారు, గుండబోయిన సుధాకర్ గారు, మా మాట నరేష్ గారు, పింగళి వెంకటేష్ గారు, చిన్నబోయిన సంపత్ గారు, వీరితో పాటు మా మధ్య ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు. ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మీరు అభిమానంతో ఇక్కడికి వచ్చినారంటే నీలం దుర్గేష్ ముదిరాజు గారు ఎలాంటి సేవ చేశారో
మీకు ఎలాంటి సేవ చేశారో, మీ మన్నలు ఎలా పొందినారో మాకు అర్థమవుతా ఉంది. అంతటి పటిమ స్థాయి గల నాయకుడు ఇలా కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారి యొక్క కార్యక్రమాలు నచ్చి వారు రెండేళ్లుగా ఆనాడు పీసీ అధ్యక్షుడిగా ఈనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావడానికి ఆయన చేసినటువంటి కృషి, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి పదేళ్లుగా టీఆర్ఎస్ హయాంలో మరుగునటువంటి అభివృద్ధిని, విధ్వంసమైన ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడుతూ రెండేళ్లుగా తెలంగాణ రాష్ట్రానికి దశ దిశ చూపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క కార్యక్రమాలు నచ్చి ఇవాళ దుర్గేష్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. మీ ప్రాంతానికి అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నటువంటి ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు నిన్న నాకు ఫోన్ చేసి మా మా ప్రాంతంలో మంచి పేరున్నటువంటి నాయకుడు దుర్గేష్ గారు పార్టీలో చేరుతా ఉన్నారు, వారిని చేర్చుకోవాల్సిందిగా వారు కోరినప్పుడు నేను అసెంబ్లీ ఉంది, అసెంబ్లీ నడుస్తా ఉంది అంటే కూడా ఏదో ఒక హాఫ్ అన్ అవర్ తీసుకొని రావాలి, మాకు చాలా ప్రముఖమైన నాయకుడు మా పార్టీలోకి వస్తున్నాడు కాబట్టి రావాలని వారు చెప్పడం, దాంట్లో భాగంగానే మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. దుర్గేష్ గారి యొక్క కార్యక్రమాలు ఎంత బాగా చేశారో మీ అందరి అభిమానం చూస్తే అర్థమవుతా ఉంది. అలాంటి నాయకుడు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో రావాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి, ఉచిత బస్సు మొదలుకొని ఇవాళ సన్న బియ్యాల వరకు పేదల ప్రజా సంక్షేమమే ధ్యేయంగా నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. పదేళ్ళు ఒక్కటంటే ఒక రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితి పోయిన ప్రభుత్వం, ఇండ్లు ఇవ్వలేని పరిస్థితి, సన్న బియ్యం ఇవ్వలేని పరిస్థితి, కరెంటు ఫ్రీ కరెంటు ఇవ్వలేని పరిస్థితి, వీళ్ళన్నింటికి అధిగమించి పోయిన ముఖ్యమంత్రి ఏడున్నర లక్షల కోట్ల అప్పును మనం పెట్టిపోయినా దాన్ని గాడిలో పెడుతూ ఎన్నికలకు ముందు పీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు ఆనాడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి సమక్షంలో ఖర్గే గారు ఇచ్చిన మాట ప్రకారం మనం ఇచ్చిన హామీలన్నీ కూడా ఎంత కష్టతరమైనా ఒక్కొక్కటిగా మీ ముందుస్తూ చేరుస్తా పోతా ఉన్నాం. ఇంకా మూడేళ్లు సమయం ఉంది. ప్రభుత్వం రాగానే డెబ్బై నుంచి ఎనభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం. మనం తెలంగాణ కోరుకుందే ఉద్యోగాల కోసం. అలాంటి తెలంగాణ పదేళ్ళు ఉద్యోగాలు లేకుండా ఎండబెట్టిన పరిస్థితి, ఆ పరిస్థితి నుంచి మన అధికారంలోకి రాగానే దాదాపు ఎనభై వేల ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా రెండు వేల పదమూడులో జరిగినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్ తర్వాత మళ్ళీ రాష్ట్రంలో గ్రూప్ వన్ ఎగ్జామ్ జరగలే. మనం పెట్టి గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టడమే కాకుండా టీచర్లు కానీ, పోలీసులు కానీ, వ్యవసాయ శాఖ కానీ, ఆరోగ్య శాఖ కానీ అన్ని కూడా ఉద్యోగాలు ఇస్తా పోతా ఉన్నాం. ఇంకా కూడా ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. మీలాంటి వ్యక్తుల యొక్క చదువుకున్న పిల్లలు, మీ పిల్లల పిల్లలు చదువుకున్న ఉద్యోగం లేక అలవాడుతున్నట్టు ఈ తరుణంలో ఉద్యోగాల మేళా పెడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వస్తున్న తరుణం. వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాకి రాజకీయ ప్రత్యేకత ఉంది. చాలా మంది పెద్ద పెద్ద నాయకులు అందించినటువంటి జిల్లా. అలాంటి జిల్లా నుంచి మీరు అందరూ ఉన్నారు. అలాంటి చైతన్య జిల్లా నుంచి మీరు అందరూ వచ్చినారు. చాలా పెద్ద నాయకులు అందించినటువంటి జిల్లా వరంగల్ జిల్లా. ఆ జిల్లా నుంచి ఇవాళ దుర్గేష్ గారు మన మన పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు వేం నరేందర్ రెడ్డి గారు, ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గారు, సీతక్క గారు, సురేఖ గారు అందరూ కూడా మీ సహకారం ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి సంక్షేమం, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి ప్రజలకు తీసుకెళ్లడంలో మీరు ముందుండాల్సిందని నేను దుర్గేష్ గారిని కోరుతా ఉన్నాను. మీకు కూడా మనవి చేస్తా ఉన్నాను. పదేళ్ళు పదేళ్ళు టీఆర్ఎస్ పార్టీ చేసిందేమీ లేదు. నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాం. ఇలా అసెంబ్లీలో చర్చ జరుగుతూ ఉంది. గోదావరి నీళ్ల పేరిట, కృష్ణా నీళ్ల పేరిట లక్షల కోట్ల రూపాయలు మన డబ్బు దోచుకున్నారు తప్ప టీఆర్ఎస్ హయాంలో జరిగిన అభివృద్ధి ఏమాత్రం సయోధ్యం కాదు. అలాంటి పరిస్థితి నుంచి ఇలా నిజమైన అభివృద్ధి చూపిస్తున్నటువంటి పరిస్థితిలోకి మన ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అందుకే రేవంత్ రెడ్డి గారి కార్యక్రమాలు నచ్చి మీరు ఇవాళ పార్టీలోకి వస్తున్నందుకు మీరు, మీతో పాటు వస్తున్న ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ స్వాగతం పలుకుతుంది. మనమంతా కష్టపడి పనిచేద్దాం. మళ్ళీ మూడేళ్లు ప్రజలు ఆశించిన మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది, ప్రజలకు అభివృద్ధి ఇస్తుంది, ప్రజలకు సంక్షేమం ఇస్తుంది. రెండు వేల ఇరవై ఎనిమిది ఎండింగ్ లో జరిగే ఎన్నికల్లో వందకు పైగా సీట్లు గెలుచుకొని మళ్ళీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వం మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తామన్న మాట కూడా ఈ తొందరగా మనవి చేస్తా ఉన్నాను. మనకు అండగా ఖర్గే గారు ఉన్నారు, రాహుల్ గాంధీ గారు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం పాటుపడేటువంటి రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో మన ప్రభుత్వం నడుస్తా ఉంది. మిత్రులారా, భారత్ జోడో యాత్ర సందర్భంగా వారు చదివినటువంటి పరిస్థితుల్ని అన్ని అవగతం చేసుకొని మనకిచ్చిన ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన జరుగుతూ ఉంది. పేదల సంక్షేమమే ధ్యేయంగా మన ప్రభుత్వం నడుస్తా ఉంది. అదే ధ్యేయంగా ముందుకు పోతుందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మాకు మళ్ళీ అసెంబ్లీకి పోవాల్సి ఉంది మంత్రి గారికి నేను కాబట్టి మీ అందరికి కూడా మరొక్కసారి అభినందన తెలియజేస్తూ భవిష్యత్తులో కలిసి పనిచేస్తామనే మాట కూడా చెప్తూ మీ నుంచి సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్, జై కాంగ్రెస్. మిగతా జాయినింగ్స్ బలరాం నాయక్ గారు, మురళీ నాయక్ గారు, మా భరత్ చంద్రన్న అందరు కలిసి చేస్తారు. ధన్యవాదాలు మిత్రులారా.
అన్న వీడు నీకు నీకు ఫ్యాన్ దిగుతాడట నీ ఫోటో తీసుకో తొందరగా.
తీసుకో తీసుకో చాలు గాడి.